ఏదైతే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరిధిలోని పెన్నా డెల్టాకు సంబంధించినటువంటి నదులు వాగులు మైనర్ ఇరిగేషన్ కాలువల వంటి సహజ నీటి వనరులు ఏవైతే ఉన్నాయో వీటి పరిధిలో నెల్లూరు సర్కిల్ పరిధిలో అరవై ఏడు ఆక్రమణలు జరిగినట్టుగా గౌరవ సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా గుర్తించబడడం జరిగింది అధ్యక్ష ఏదో ఈ ఆక్రమణల కారణంగా పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఎకరాల ఆయకట్టుకి ప్రభావితం అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తించబడడం జరిగింది అధ్యక్ష అందులో పర్టికులర్గా ఏదైతే అల్లిపురం గ్రామం ఏదైతే నెల్లూరు రూరల్ మండలం ఏదైతే ఉందో మరి ఇక్కడ బురద కాలువ సంబంధించినటువంటి ఏరియాలో రియాల్టర్లు మరి ఆరు ఎకరాల ముప్పై సెంట్లు ఆక్రమణలకి గురి చేస్తే అక్కడ రియాల్టర్లు ఆక్రమణలు చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు వ్యక్తులు అక్కడ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది అధ్యక్ష దానితో ఇరిగేషన్ అధికారులు నాలుగు ఎకరాల అరవై సెంట్లు మరి యాక ఆక్రమణ భూమిని ఖాళీ చేయడం జరిగింది మిగిలిన భూమిని కూడా రెవెన్యూ అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు సమన్వయంతో సర్వే చేసి అది కూడా తొలగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పారు పొట్టెళ్ళ కాలువ ఏదైతే పొదలకూరు పట్టణ శివారులు ఏదైతే ఉందో మరి ఇరిగేషన్ కమ్ డ్రైనేజ్ ఛానల్ మీద సర్వే నెంబర్ టూ నాట్ ఫైవ్ బై వన్ టూ నాట్ ఫైవ్ బై టూ అండ్ టూ నాట్ సిక్స్ కింద సెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఎకరాల ఆక్రమణకి మరి గతంలో ఉన్నటువంటి పాలకుల రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆక్రమణకు గురవుతే మరి ఇది కూడా ఒక ఆరు పాయింట్ ఆరు ఎకరాల వరకు కూడా ఖాళీ చేయడం జరిగింది మిగిలిన భూమిని కూడా సరిహద్దుల్ని ఐడెంటిఫై చేసి వాటిని కూడా క్లియర్ చేసేటువంటి ప్రక్రియ శ్రీకారం చూడతామని అదేవిధంగా ఏదైతే ఇడిమేపల్లి బ్రాంచ్ కెనాల్ కింద ఫీల్డ్ ఛానల్లో ఒక ముప్పై ఐదు ఎకరాల భూమి కూడా ఏపీఐస్తో పాటు ఆక్రమణకు గురైనటువంటి విషయం కానీ అదేవిధంగా బుజ్బుజ నెల్లూరు చెరువు ప్రాంతంలో ఒక నాలుగు ఎకరాల భూమి కానీ ఇట్లా చాలా ఐడెంటిఫికేషన్ ఏదైతే వెంకటాచలం మండలంలో మలకలపూడి గ్రామం టీపీ గూడూరు మండలంలో వరకాయపూడి గ్రామంలో అంటే ఇవన్నీ కూడా కొన్ని చోట్ల ఏంటంటే ఈ చెరువుల్లో ఈ ఫోర్ షేర్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో కూడా చేస్తున్నారు అధ్యక్ష ఇవన్నీ కూడా మరి సంబంధిత ఇరిగేషన్ అధికారులతోటి మేము కూడా ఇవన్నీ కూడా రివ్యూ చేసి వీటన్ని కూడా సర్వే చేస్తూ ఉన్నాం ఈ ఆక్రమణను తొలగించి ఎందుకంటే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్టుగా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన కొట్టే ఆఖరి ఎకరం వరకు ఆఖరి రైతు వరకు కూడా నీరు పోవాలనేటువంటి ఉద్దేశం అందుచేత కఠినంగానే చర్యలు ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో రాజ్యంగా ఉండడం వల్ల అందులో ఇరిగేషన్ అధికారులు కూడా అప్పుడున్నటువంటి పాలకులకి అడుగులు మడుగులెత్తేటువంటి విధంగా ఉండడం అప్పుడున్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ కూడా ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసి వాళ్ళకు సహకరించేటువంటి పరిస్థితుల్లో ఉండడం వల్ల వ్యవస్థ కొంత నిర్వీర్యమైనటువంటి మాట వాస్తవం అధ్యక్ష వాటిని ఇప్పుడిప్పుడే మళ్ళీ గాలిలో పెడుతూ ఉన్నాం ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు కడపలో శిల్పా వెంచర్స్కి సంబంధించి రెడ్డి గారు చెప్పడం కానీ అదేవిధంగా ఆళ్లగడ్డలో అక్కడ కూడా వెంచర్స్ గతంలో ఆక్రమణలు కానీ ఇప్పుడు ఏదైతే సోమరెడ్డి గారు వాళ్ళ కాన్షియన్స్ ఎందుకంటే ఆయన కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఫైట్ చేశారు అధ్యక్ష కెనాల్స్ మీద కానీ డ్రైన్స్ ఆక్రమణ మీద చేత ఖచ్చితంగా అధికారులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఈ ఆక్రమణని ఇమీడియట్లీ మరి రెండు మూడు నెలల్లో తొలగించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ ద్వారా హామీ ఇస్తున్నాం అధ్యక్షుడు